Hello everyone, welcome back to my channel. నేను మీ షాహిదాను. ఈ రోజు అయితే gajar ka halwa ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా, చూసేయండి. ఏంటి gajar ka halwaనా? అదేంటి? అదేనండి క్యారెట్ హల్వా. ఇంగ్లీష్లో అయితే క్యారెట్ అంటారు, మరి తెలుగులో ఏమంటారు? మీకు తెలిస్తే కామెంట్ అయితే చేసి చెప్పండి. నేనైతే ఒక హాఫ్ కిలో దాకా క్యారెట్ తీసుకున్నా. బాగా కడుక్కొని ఇలా పీల్ అయితే చేసేసుకోండి మొత్తం క్యారెట్ని. ఇలా పీల్ చేసుకున్న క్యారెట్ని కావాలంటే ఇంకోసారి వాష్ చేసుకొని ఇలా తలా తోక మొత్తం పక్కకైతే తీసేసుకోండి. ఇలా తీసుకున్న క్యారెట్ని ఒక గ్రేటర్ సహాయంతో ఇలా సన్నగా తురుక్కోండి. కొబ్బరి తురుము తురుముకున్నట్టు ఇలా తురుముకోవాలి. ఇలా మొత్తాన్ని తురుముకొని రెడీగా అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అందమైన గిన్నె కాకుండా మందమైన గిన్నె అయితే పెట్టేయండి. గిన్నెలో ఒక నాలుగు స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని కాజు, బాదం సన్నగా కట్ చేసి వేసేసుకొని బాగా వేయించుకోవాల్సి ఉంటుంది. ఇందులోనే ఎండు ద్రాక్ష కూడా వేసి వేయించుకొని ఇవైతే ఒక గిన్నెలోకి తీసి పక్కనైతే పెట్టుకోవాలి. ఇవే కాదండి, ఎండు కొబ్బరి తురుము అయినా సరే, పిస్తా ఏదన్నా సరే మీ దగ్గర ఉంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక గిన్నెలకైతే ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే నెయ్యిలో ఇప్పుడైతే తురుముకొని పెట్టుకున్న క్యారెట్ మొత్తాన్ని ఇందులోకి వేసేసి కదుపుతూనే ఉడికించుకోవాల్సి ఉంటుంది. రెండు నిమిషాలు పచ్చి వాసన పోయేదాకా. కదుపడం ఆపేస్తే మాడుతుంది, జాగ్రత్త. ఇలా ఒక రెండు నిమిషాలు ఇలా కలిపినాక తర్వాత ఇందులోకి అయితే పాలు వేసుకుందాం. హాఫ్ కిలో క్యారెట్కి అయితే హాఫ్ లీటర్ పాలు వేసుకోవాల్సి ఉంటుంది. ఈ మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోతుంది. వేసుకున్న వాటిని ఇలా ఒకసారి కదిపేసి వదిలేసి మధ్య మధ్యలో ఇలా పొంగొస్తున్నప్పుడు కదుపుకుంటూ ఉండాలి. ఇలా కదుపుకుంటూ అక్కడనే అయితే ఉండలేం కదా, అందుకనేసి ఇలా నేను చూపించిన విధంగా లిడ్డునైతే కొంచెం ఓపెన్ చేసి ఇలా క్లోజ్ చేసేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ హల్వానైతే వదిలేయండి. ఇలాగే ఉడుకుతూ దగ్గర పడుతుంది. ఇలా ఈ స్టేజ్లో ఇంత దగ్గర పడినాక ఒక కప్పు దాకా చక్కెర అయితే వేసుకొని కలుపుకొని మళ్ళీ కాసేపు అయితే మూత మూసి వదిలేయండి. వదిలేసిన తర్వాత ఇంకా కాస్త చిక్క పడుతుంది. తర్వాత ఈ ఫ్రెష్ క్రీమ్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, ఉంటే యాడ్ చేసుకోండి, లేకుంటే అవసరం లేదు. నా దగ్గర ఉంది కాబట్టి నేను వేస్తున్నాను. ఇదైతే Amul fresh cream. In case మీ దగ్గర పచ్చి కోవా ఉంటే అదైనా వేసుకోవచ్చు. నా దగ్గర అమూల్ క్రీమ్ ఉందనేసి నేను వేసిన. పచ్చి కోవా వేసుకుంటే కానీ చాలా టేస్టీగా ఉంటుంది. హల్వా అయితే ఇలా దగ్గరికి పడింది కదా, ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఇలాచి పౌడర్ వేసి ఇంకా దించేసుకోవడమే. నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి వీడియోని. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఏదన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు చిటికెలు అయితే ఇది చేసేసుకోవచ్చు. అలాగే ఏమన్నా అకేషన్స్ ఉన్నా చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకో వీడియోలో అయితే కలుద్దాం. నేను మీ షాహిదా.